Welcome to V V B nine NEWS. Doctor B R Ambedkar Konaseema జిల్లా వాడపల్లి వాడపల్లి దేవస్థానం అభివృద్ధికి మహర్దశ. అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తామని ఎమ్మెల్యే సత్యానందరావు అన్నప్రసాద శాలను సందర్శించిన ఎమ్మెల్యే. కోనసీమ తిరుపతిగా విరాజిల్లుతున్న వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అభివృద్ధికి మహర్దశ పట్టనుంది. ఈ మేరకు కృషి చేస్తున్నట్టు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వెల్లడించారు. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా గ్రామంలో సిమెంట్ రోడ్డు శంకుస్థాపనకు వచ్చిన ఆయన స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అన్నప్రసాదశాలను పరిశీలించి అక్కడ పరిస్థితులను సత్యానందరావు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏడు శనివారాలు దేవుడిగా అభివర్ణిస్తున్న వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. రానున్న స్వామివారి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. అందుకు అనుగుణంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని చెప్పారు. ప్రభుత్వం దేవస్థానం నిధులు అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నామని పేర్కొన్నారు. లొల్ల గ్రామం నుండి రజకపేటకు నలభై ఐదు లక్షలతో రోడ్డు నిర్మాణం చేపడతామని, దేవస్థానం వద్ద పార్కింగ్ స్థలాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు డోర్మెటరీ, మొబైల్ టాయిలెట్స్, ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. అంతేకాక యూనియన్ బ్యాంకు వారు రెండు బస్సులు, కెనరా బ్యాంకు వారు రెండు బస్సులను స్వామివారికి అందజేస్తున్నారని, వాటిని భక్తుల కోసం ఉచితంగా ప్రయాణార్థం వినియోగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముదునూరి వెంకటరాజు, కరుటూరి నరసింహారావు, కాయల జగన్నాథం మరియు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? లలిత కుమార్ గారు తెలుసు, అప్పలనాయుడు గారు, లలిత కుమార్ గారు, కరుబన్ శ్రీ, అటు అందరూ పరిచయం వాళ్ళందరూ. మీ బ్యాచ్ మీ బ్యాచ్ బాగుందా? లోటుపాట్లు ఏముంటే చెప్పండి. అలాగే ఎన్నో వెరీ గుడ్. ఏది బాగుంది పోనీ చెప్ప. దోసకాయ పచ్చడి బాగుంది ఏంటి? బాగుంది చెప్పండి. బాగున్నాయి వద్దు కానీ బా దోసకాయ పచ్చడి సొంతంగా పెడుతున్నారు. ఓకే ఓకే రైట్, సరే స్వామి, రైట్ సొంత అందరూ లలిత కుమార్ గారు ఎస్కోట్ అయినా వెరీ గుడ్.
అదంతా ఎస్కాట్ కాన్స్టిట్యూన్సీ ఎక్స్
ఎగ్జాంపుల్ కదా, ఓకే వెరీ గుడ్. ఆవిడ జడ్పీటీసీ కదా ముందు, ఎంపీపీయా జడ్పీ ఎంపీపీగా లలిత కుమార్ గారు తెలుసు.
ముందు ఎంపీపీ సార్, ఎంపీపీ
వాళ్ళ మావయ్య గారు వాళ్ళ మావయ్య గారు అప్పలాయుడు గారు మేమంతా.
రెండు వేల ఆరు.